సంకలమద్ది అని ఒకప్పుడు పిలువబడి ఇప్పటికీ పిలువబడుతూ మూసాపేటగా రూపాంతరం చెందినటువంటి ఈ గ్రామానికి చాలా చరిత్ర ఉంది. మనకు అన్నిటికి మించి ఏమైందంటే అటు కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్తున్నా లేక జడ్చర్ల నుంచి కర్నూలు వెళ్తున్నా మనకి ప్రస్ఫుటంగా కనిపించే గుట్ట మూసాపేట గుట్ట. ఈ గుట్ట మీద ప్రతి వాళ్ళు కారులో పోయినా బస్సులో పోయినా కూడా ఈ గుట్ట వెంక చూడందే వెళ్ళనే వెళ్ళరు. ఎందుకు అంటే దాని అందం అంత చక్కటిదన్నమాట. అయితే దీని మీద గతంలో పురావస్తు పరిశోధనలు అంటే మీకు 1987 ఆ ప్రాంతాల్లో పురావస్తు శాఖ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ పైన ఉన్నటువంటి శాసనం, మీరు అక్కడ సప్తమాతృక ఉంది కదా గుళ్ళో మండపంలో, ఆ శాసనాన్ని తీసుకున్న ఒక ఆధారం తప్పితే దీని గురించి బయట ఎవరికీ తెలియలేదన్నమాట. అయితే నాకు అంటే ఒక సంవత్సరంన్నర క్రితం, 2 సంవత్సరాల క్రితం ఈ చంద్రశేఖర్ గారు ఇలాగే ఫోన్ చేసి మా ఊళ్ళో ఒక బాగా బాగు చేసుకోవాలి గుళ్ళో రెండని, ఆ తర్వాత ఇదే ఊరికి చెందినటువంటి సాగర్ అని ఆయన తిరుపతి శిల్పకళాశాలలో పనిచేస్తున్నాడు, ఆయన కూడా మీరు మా ఊరు గుళ్ళు చూడాలి అని అంటే ఒకసారి వచ్చాం. వచ్చిన తర్వాత పైకి అతి కష్టపడి వచ్చాం. వచ్చే ముందు మనం అక్కడ కింద శివాలయం చూసుకున్నాం, కోనేరు కూడా చూసాం, అది బాగా పూడిపోయినప్పుడు రస్తా కూడా చక్కగా లేదు. ఆ తర్వాత మెట్లు చాలా కష్టపడి వంకర టింకరగా ఎక్కిన కొందికి అలుపు వచ్చిందే కానీ అలుపు సొలుపు లేకుండా పైకి వచ్చిన తర్వాత ఎంత ఆనందం వేసిందంటే తెలియదు. కొంచెంసేపు కూర్చున్న తర్వాత గుళ్ళోకి వెళ్ళి చూసాం. గుళ్ళోకి వెళ్ళి చూస్తే అందులో ఉన్న శివలింగం కానీ లేక వీరభద్రుడు కానీ అమ్మవారు సరస్వతి గారు కానీ చూస్తే అబ్బా ఎంత చరిత్ర ఉందిరా ఇక్కడ అనిపించింది. సప్తమాతలు కూడా అంతే. అక్కడ గోడకి ఒక బండకి వినాయకుడు మహిషాసుర మర్దం చెక్కారు. అవి ఎప్పుడు అనుకుంటున్నారు? రాష్ట్రకూట్ల కాలం నాటి. వినాయకుడైతే చాళుక్యుల కాలం ఉంటుంది. చాళుక్య, రాష్ట్రకూట, కళ్యాణి చాళుక్య, కాకతీయ, విజయనగర కాలాల్లో అంటే క్రీస్తు శకం 8వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం వరకు ఈ ఆలయంలో రామస్వామి గుట్ట అని చెప్పి పిలుచుకున్న ఈ రామస్వామి ఆలయంలో చారిత్రక ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే అది మనకు తెలుస్తున్నది. తెలియని చరిత్ర చాలా ఉంది. అదేమిటి అంటే మీరు మనం మూసాపేట నుంచి బస్వాపేట పోతాం కదా, పోయే దగ్గర కింద మీకు బంతిరాళ్ళని గుండ్రంగా పెట్టుంటాయి. అవి రాకాసి గుళ్ళు అంటారు. అవి ఎప్పుడే అనుకుంటున్నారు? క్రీస్తుకు పూర్వం 1500 సంవత్సరాల నాటివి అవి. అంటే ఆనాడు మనుషులు చనిపోయిన తర్వాత వాళ్ళని పాతి పెట్టిన తర్వాత అది భద్రంగా ఉండాలి అని చుట్టూ గుండ్రంగా రాళ్ళు పెట్టుకునే వాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా 3-4 ఉన్నాయి మనకు. అవి ఉండేవి, ఇప్పుడు లేవు.
50 ఉన్నాయి, 50 ఉన్నాయి.
అయితే అవన్నీ కూడా క్రమంగా పోతున్నాయి. మనం కొన్ని అన్నా కాపాడుకోవాలి వాటి. ఎందుకంటే మూసాపేటకి ఇప్పుడు 200, ఇప్పుడు 2000, అంతకుముందు 1500, 3500 సంవత్సరాల నాటి చరిత్ర ఉందని అప్పటికి తెలిసింది మనకి.
నేను రికార్డ్ చేసిన కదా.
అయితే చంద్రశేఖర్ గారు ఈ ఆలయాన్ని పరిశీలించిన తర్వాత పైన మాకు ఒక చిన్న దాన్ని ఏమంటారు పై దాన్ని శిఖరం చూడకుండా ఎట్ట సార్ అన్నాడు. చాలా కష్టంగా ఉంది కదా అంటే, లేదు మేము సపోర్ట్ చేస్తాం అంటే పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత పైన శిఖరం అంతా చూసి దిగుతుంటే ఒక రాయి రెండుగా చీలి పగిలింది. అయ్యో కష్టమైద్దేమోనని అతి కష్టం మీద మళ్ళీ పైకి ఎక్కించారు. అక్కడ నేను కొంచెం చెయ్యి ఆనుడు కోసం పెట్టుకుంటే గరుగ్గా తగులుతుంది. ఏమిట్రా చెయ్యి మీద గరుగ్గా తగులుతుంది అని మొబైల్ కొంచెం కష్టపడి బాగా వంగి పడతాను అన్నమాట. పడితే కిందకే ఇక అయినా కూడా చూస్తే ఏమైందంటే అదృష్టం, చాలా అదృష్టం, ఆ రోజు ఒక ఎద్దు బొమ్మ కనిపించింది, దాని కింద మనుషుల బొమ్మ. అవి ఆనాడు రాతితో ఇలా ఇలా కొట్టుకుంటూ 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 బొమ్మను తీర్చిదిద్దారు. అప్పటికి ఇనుము లేదు. ఇంకా ఇందాక మనం చెప్పుకున్న బంతిరాళ్ళు ఇనుమేమో క్రీస్తు పూర్వం 1500. కానీ ఇప్పుడు నేను చూసిన ఆ ఎద్దు బొమ్మ ఎప్పటిదనుకుంటున్నారు? అంతకంటే 1000 ఏళ్ల ముందుది, 2000 సంవత్సరాల ముందుది. కొత్త రాతి యుగం అంటాం మనం. అప్పటికి ఇంకా లోహం లేదు, రాతితోనే ఇట్ట కొట్టుకున్నాడు. అప్పుడు పైకి వెళ్ళి చూస్తే ఆశ్చర్యం వేసి, అమ్మో ఈ ఊరికి ఎంత చరిత్ర ఉందా అని దాన్ని పత్రికల ద్వారా తెలియజేస్తే నాకు అమెరికా నుంచి ఒక ఆయన, జర్మనీ నుంచి ఒక ఆయన ఫోన్ చేశారు. మేము పరిశోధనకి ఎండాకాలం వస్తాం, మేము ఉండటానికి ఏమన్నా అక్కడ వసతి ఉంటుందా అని, మేము ఏర్పాటు చేస్తాం, మీరు రెండని కూడా. చూసారా ఎంత కేవలం ఆ పైన ఎద్దుల బొమ్మల వల్ల, ఆ ఇనుప యుగపు సమాధుల వల్ల. ఆ తర్వాత మళ్ళీ మనం పైకి వస్తే ఇక్కడ పైకి వచ్చేటప్పుడు మన గుహలో చిన్నది ఒక శివలింగం చెక్కుంది, మీరు చూశారు కదా. ఆ శివలింగం క్రీస్తు శకం 8వ శతాబ్దం నాటిది. పశ్చిమ చాళుక్యులు, బాదామి చాళుక్యులు అంటామే మీకు, రెండవ పులకేసి, అది ఆ పులకేసి కాలం నాటిది అది. అంటే ఇప్పటికి దాదాపుగా 1300 సంవత్సరాల నాటిది ఆ శివలింగం. ఇక పైకి వస్తే మనం ఇప్పుడు ఆ కింద చూసినటువంటి శివాలయమేమో 12వ శతాబ్దం నాటిది, 800 ఏళ్ళు. ఇక్కడికి వస్తే 12, మళ్ళీ 12, 13 శతాబ్దాల్లో దీన్ని కట్టారనమాట. అంటే దాదాపుగా 100 ఏళ్లలో ముందేమో వీరభద్రాలయం, ఆ తర్వాత శివాలయం, ఆ తర్వాత మళ్ళీ అమ్మవారికి సరస్వతి ఆలయం, ఇవన్నీ వరుసనే ఒక్కొక్కసారి కట్టుకున్నారు. ఇక ఇక్కడ మనం పైన చూసినటువంటి ఆంజనేయ స్వామి బొమ్మ, అంటే దాంట్లో బొమ్మ లేదు కానీ గుడి ఉంది కదా, అది క్రీస్తు శకం 16వ శతాబ్దం ఉంది. పైన శిఖరం కూడా 16వ శతాబ్దం ఉంది. ఇది మీరు ఎలా చెప్పగలుగుతారు అని అంటే లోపల ఉన్నటువంటి విగ్రహాలు వాటి శైలిని బట్టి మనం చెబుతాం. అంతేకాకుండా క్వారీ, ఆనాడు క్వారీ చేసిన ఇదిగో మన ఎదురుగా క్వారీ ఉంది, కింద క్వారీ ఉంది, ఆ తర్వాత ఇక్కడ పైన ఉంది. మరొక విచిత్రం ఏమిటంటే మన ఈ మూసాపేటకి అందరికీ ఆశ్చర్యం అన్నమాట. తెలంగాణలో మనం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో శిలాతోరణం అనేది ఎక్కడన్నా ఉంది అంటే కొన్ని మిలియన్ సంవత్సరాల నాటిది తిరుమలలో ఉంది మనకి. ఆ తిరుమలను పోలినటువంటి అదే రకంగా పాండవుల గుట్ట అని వరంగల్ దగ్గర పరకాల దగ్గర ఒకటి ఉంది. ఆ పాండవుల గుట్ట మీద మళ్ళీ శిలాతోరణం ఉంది. ఈ రెండు శిలాతోరణాలే అని అనుకున్నాం కదా, కాదు, మూసాపేటలో మరో శిలాతోరణం ఉంది. రెండు బండలు అటు ఇటు, దాని మీద మరొక బండ. ఎవరో చిన్నప్పుడు పిల్లకాళ్ళు ఆడుకోవటానికి చిన్న బండలు అటు ఇటు ఇటు పెట్టి మీద ఒక రాయి పెట్టుకుంటామే, అలా దేవుడు ప్రకృతి సిద్ధంగా ఒక 3 రాళ్ళని అలా ఏర్పాటు చేశాడు. అది అత్యద్భుతమైనటువంటి పర్యాటక స్థావరంగా, అంటే ప్రకృతి అంటే పర్యావరణ హిత పర్యాటకం అంటాం. దాన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో ఈకో టూరిజం అంటారు. అంటే ఏమిటి? నేచర్. నేచర్ అంటే ఏమిటి? చెట్లు, చేమలు, పుట్లు, వాగులు, వంకలు, కొండలు, కోనలు కదా. వాటిల్లో గుట్టలు కూడా. ఈ గుట్టను మనం చేయలేదు, సహసిద్ధంగా ఎప్పటి నుంచో ఉన్నాయి. వాటిని ఇప్పుడు మనం కొన్ని అక్కడక్కడ నాశనం చేస్తున్నాం. అలా కాకుండా ఈ అందానికి, ఈ రోడ్డుకి ఇది ఎంత అందంగా ఉంటుందంటే, ఈ కొండే లేకపోతే మీరు ఊహించలేరు. మీ మూసాపేటకి అసలు ఆకారం లేదు కొండ లేకపోతే. అదిగో అలాంటి కొండ మీద ట్రెక్కింగ్ ఏర్పాటు చేయొచ్చు. స్కూలు, కాలేజీ పిల్లలంతా ట్రెక్కింగ్కి వస్తారు. హాయిగా ర్యాపెల్లింగ్ అంటారు. అదిగో పైన ఒక ఇట్లా దారం కట్టి కింద నుంచి మీద కాళ్ళే పాకుతూ ఉంటారు. బెలూనింగ్ చేయొచ్చు. ఇట్లా రకరకాలు ఉన్నాయన్నమాట. అలాంటి సాహస క్రీడలకు కూడా ఇది అత్యద్భుతమైనటువంటి స్థావరమైద్ది. పర్యావరణ హిత పర్యాటకానికి స్థావరమైద్ది. వీటన్నిటికి మించి ఘనమైన వారసత్వం కలిగినటువంటి ఊరు కాబట్టి వారసత్వ పర్యాటకం, హెరిటేజ్ టూరిజం అంటారు ఇంగ్లీష్లో, అదవుతుంది. మళ్ళీ ఈ మధ్య మీరు ఒక 2 ఏళ్ల క్రితం అయ్యప్ప స్వామి గుడి కట్టారు. అయ్యప్ప అనేది అన్ని చోట్ల ఉంది కాబట్టి ఆ అయ్యప్ప దేవాలయంతో పాటు ఇప్పుడు మనం అనుకున్నటువంటి వీటన్నిటిని పునరుద్ధరిస్తే పిలిగ్రిమేజ్ టూరిజం అంటారు దాన్ని. అంటే ఏమిటి పిలిగ్రిమేజ్ టూరిజం అంటే? ఆలయాలను సందర్శించే ఒక పర్యాటకం. ఇక ఇప్పుడు అలంపూర్ పోయేవాళ్ళు కానీ, లేక హైదరాబాద్ పోయేవాళ్ళు కానీ, గంగాపురం పోయేవాళ్ళు కానీ, శ్రీశైలం పోయేవాళ్ళకి రేపో ఎల్లుండో కనుక మనం ఆ శ్రీశైలం నుంచి అయ్యా రామస్వామి గుట్ట చూసి శ్రీశైలం పోండి అన్నామంటే కర్ణాటక నుంచి కాలినడకన వచ్చేవాళ్ళు ఇక్కడ కూడా మరో రూట్ ద్వారా మళ్ళిస్తే ఇదొక అత్యద్భుతమైనటువంటి పర్యాటక స్థావరంగా రూపుదిద్దుకుంది అంటంలో ఏ మాత్రం తేడా లేదు. ఇక నేను ముగించే ముందు మీ అందరూ నిజం చెప్పాలంటే ఎక్కడి నుంచో రావటం పోవటం వేరు, కానీ మీరు ఈ నేల మీద ఈ గాలి మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానం అనుకోండి, అయ్యో ఇది పడావులో ఉంటే ఎట్లా, వీటిని బాగు చేసుకోవాలి కదా అని ముందుకొచ్చారే. ఈనాడు ఎవరు రావట్లేదండి. హైదరాబాద్లో ఎవరు రాడు, ఫోన్లో చెప్పంటారు, లేదా వాట్సాప్లో పెట్టంటారు. అన్నీ వాట్సాప్తో అవుతున్నాయి చెప్పండి, కాదు కదా. ఇలా ఇదిగో ఇట్లా మూకుమ్మడిగా మీరంతా ఒక్కటిగా కలిసి కట్టుగా ఐకమత్యంగా మనందరికీ కావాల్సింది ఏమిటంటే, ఎందుకంటే దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలు అంటాం, గుడి అందరిది, ఎవరిది కాదు. ఆ అందరిది అనే భావన నేను ఇక్కడే చూశాను హాయిగా. అంతకుముందు భూత్పూర్లో చూశాను. భూత్పూర్లో నలుగురే పిల్లకాయలు వచ్చారు. నలుగురే అంటే ఇది శ్రీశైలం, సుదర్శన్ రెడ్డి గారు, అశోక్ గౌడు, బసవరాజు గౌడు, ఇంకా సత్తయ్య అని ఒక ఆయన ఉండేవాడు, వీళ్ళే. ఆ తర్వాత ఎవరు వచ్చేవాళ్ళే కాదండి అసలు, మాకు పట్టలేదని. ఇప్పుడు అద్భుతంగా అయింది, ఎవరెవరు వస్తున్నారు. కానీ ఇలా ముందు నుంచే మీరు ఇంతమంది ఒత్తిడి, మీరు నమ్మరు. ఈయన ఫోన్ చేస్తుంటే ఒక్కొక్కసారి అయ్యో మాట తప్పుతున్నామే అని ఎత్తకుండా ఉండేవాడిని. కానీ ఎత్తకుండా ఉండటం తప్పు అయింది కదా అని మళ్ళీ చేసేవాడిని. ఏం సార్ మీరు అప్పుడు వస్తున్నారు ఇప్పుడు వస్తున్నారు అంటే, ఇప్పుడు 3వ తారీఖు నాడు కనుక మీరు రాకపోతే ఇక లాభం లేదు సార్, మీరు ఎక్కడ నుండి ఎత్తుకొచ్చేస్తా ఉన్నాడు.
అందుకని వచ్చాము. అయితే వచ్చిన తర్వాత ఏం జరిగింది, ఇక ముగింపు నాన్న. వచ్చిన తర్వాత ఏం జరిగింది అంటే మనం కింద నుంచి వచ్చాం. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే గతంలో మేము రావాలంటే ట్రాక్టర్ల మీద రావాల్సి వచ్చింది, మనుషులు నడవటానికి కూడా ఇబ్బంది. అలాంటిది జేసీబీతో హాయిగా చక్కటి కాలిబాటేశారు. ఇప్పుడు ఏం లేదు, కొంచెం 80 ఏళ్ల స్త్రీలు కూడా రాగలరు, అలా చేశారు మీరు హాయిగా. దీన్ని ఇంకా కొంచెం మెరుగు చేసుకుంటాం రాను రాను రోజుల్లో. దాంతోపాటు ఏం చేయాలి చెప్పమంటారా, కొత్త రోడ్డు ఇటు నుంచి మునుపటి రోడ్డు ఇక్కడ ఉంది. ఇప్పుడు ఇవాళ గుహలకు కూడా మనం అప్పటి పాత పేర్లను పెట్టుకున్నాం, కొత్తగా మనం పెట్టుకున్నాం కాదు. ఒకటి రాముల వారి గుహ, రెండు లక్ష్మణుడి గుహ, మూడు సీతమ్మ వారి గుహ. మూడు గుహలు ఉన్నాయి ఇక్కడ హాయిగా. వాటితో పాటు ఈ సీతమ్మ వారి గుహ పక్క నుంచి పాత రస్తా ఉంది, పాత రస్తాన్ని మళ్ళీ పునరుద్ధరించుకుంటాం. ఆ తర్వాత కోనేరు పైనుంచి కింద నుంచి మట్టి మశానం అన్నీ పడేది పూడిపోయింది, పూడిపోవటాన్ని తెలియట్లా. కానీ కొద్దిపాటి ప్రయత్నంతో నీళ్ళు వచ్చింది చూశారు ఇవాళ. అంటే ఏంది ఆ నీళ్ళు ఏమంటున్నాయి, ఇన్నాళ్ళు మీరు మమ్మల్ని పట్టించుకున్నారా, మీ అందరికీ దండం అంటున్నాయి. చూసారా, మనమే ఏం చేసినా మనమే సార్, పూడ్చినా మనమే, తీసినా మనమే. అలా ఈ చక్కటి భక్తిభావంతో ఇలా ఉంటే మనకి రాను రాను మనం వారసత్వాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుకుంటాం. వచ్చే తరం కూడా నీతి నియమాలతో చక్కగా సామరస్యంతో బతుకుతారు. ఇక ఈ ఆలయాల్ని ఏమేం చేద్దాము అని అనుకుంటే ఇప్పుడు రోడ్లు, ఈ డెవలప్మెంట్, కరెంట్ వేసుడు, నీళ్లు తెచ్చుడు అంతా కూడా మీరు చూసుకుంటారు. కాబట్టి ఈ ఆలయానికి సంబంధించి దేవాలయ ఆలయానికి వాస్తు విశేషాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి దానికోసంగా ఏం చేస్తామంటే మొట్టమొదటండి అక్కడ అయ్యప్ప స్వామి అటు నుంచి మనం వచ్చేటప్పుడు మొట్టమొదటి ఏం చేయాలి తెలుసా, శిలాతోరణం. అక్కడ డైరెక్షన్ బోర్డు ఉంటుంది అనమాట, శిలాతోరణానికి దారి అని ముందే పెడతాం మనం. వాళ్ళని కవ్వించాలి, ఊరికే బయట జారేసినట్టు అనమాట. కవ్విస్తే ఇక పైకి ఆటోమేటిక్గా వస్తారు. ఎక్కడ రాయి శిలాతోరణం చూస్తారు, ఏంది నిజంగా శిలాతోరణం, అరే ఇంతకాలం మనం మరి ఈసారికి 4-5 సార్లు వచ్చాం, మనం ఇదివరకు చూడలేదే అనుకునే టెంప్టేషన్ రావాలి వాళ్ళకి. మళ్ళీ 10 మందికి చెప్పాలి, అరే పైన శిలాతోరణం ఉందంటే ఇంకా 50 మంది వస్తారు మనకి. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే రాను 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 జనం పెరిగితే మనకు కొద్దిపాటి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో దీన్ని మళ్ళీ రేపు పొద్దున అయ్యవార్లు వీళ్ళంతా ఉంటారు, మనం అందరు కలవటం ఒక ఎత్తు, కానీ అది ఎలా నడుస్తుంది అనే ఒక ఆలోచన రావాలి. ఆ ఆలోచనకి ఆచరణలోకి తేవాలి అంటే మళ్ళీ పూనికి కావాలి. అయితే మొట్టమొదట శిలాతోరణం, అక్కడి నుంచి కిందకి వెళ్తేనేమో శివాలయం, శివాలయానికి పక్కన వెళ్తే ఆహ్లాదకరంగా ఆ నీళ్లు కనపడినాయి అంటే కేరింతలు కొడదాం అన్నట్టుగా మీకు తెలియకుండానే పక్షులు వస్తాయి, మీకు తెలియకుండానే చిన్న చిన్న జంతుజాలాలు వస్తాయి, మీకు తెలియకుండానే మీరే అక్కడ ఒక అరగంట కాలం గడుపుతారు, ఎవరెవరో వస్తూ ఉంటారు. దానికి మనం ఇప్పుడు కందూరులో ఎట్లయితే బాగు చేసామో కందూరులాగా మనం కూడా కనీసం ఒకవైపు మెట్లు పెట్టుకుందాం, ఒకవైపు ఏదో ఒకవైపు దాంట్లో కూర్చొని కాసేపు కాళ్ళు నీళ్ళల్లో తడుపుకోవటానికో లేక నీటి వరకు వెళ్ళి అలా ఆ నీటిని నెత్తిని చల్లుకోవటానికో కొద్దిపాటి సౌకర్యాన్ని చేసుకుందాం. అది కోనేరుకు సంబంధించిన ముందు మట్టి తీయటం, ఒకవైపు మాత్రం రాళ్లతో సప్టా వేయటం, ఒక పని అండి మొదటిది.
రెండు, శివాలయాన్ని ఊడదీసి మళ్ళీ కట్టడం. అది ఊడదీయకపోతే కుదరదు, అయిపోయింది దానిపైన. మెట్లు ఉన్న ఏంటంటే ఇప్పుడు మెట్లు అన్నీ ఊడదీసి కట్టాలంటే మనతో కాని పని. ఆ ఉన్న మెట్టలను ఏం చేస్తామంటే ఎక్కడన్నా ఎగుడు దిగుడుకుంటే సరిచేసి ఆ గుంట లోపలికి మనం కాంక్రీట్ పోసి సిమెంట్ పోసి స్లర్రీ చిన్న చిన్న రాళ్ళు వేసి పోసుకుంటా వచ్చి పైకి వచ్చే తలకి మాత్రం సున్నం ఉండాలి, మీ కాలికి సున్నం తగలాల.
ఈడ వచ్చిందే.
సున్నం అనేది ప్రకృతి సిద్ధంగా ఉన్నదన్నమాట. కాబట్టి మనం పైన సిమెంట్ పెట్టకూడదు. అదిగా అక్కడ మెట్లు ఇక్కడ మెట్లు మూడు రకాల మెట్లు ఉన్నాయి మనకి. ఏ మెట్లు? శివాలయానికి పోయే మెట్టు, ఆ తర్వాత మధ్యలో శివాలయాన్ని ఈ రోడ్డు కనెక్ట్ చేసే మెట్టు, మట్టి ఉంది. ఆ మట్టి తీసేసామంటే.